Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆత్రేయపురం మండలం ఉచ్చిలి గ్రామంలోని బండారు కాలనీలోని బుడగ జంగాలు బండారు సత్యానందరావుతోనే ఉన్నారని తెలుగుదేశం పార్టీ శ్రేణులు అన్నారు. ఉచ్చిలి గ్రామంలో సత్యానందరావు సమక్షంలో దళిత నాయకులు మాజీ సర్పంచ్ ఆకాశపు భీమసేన్ మరియు బుడగ జంగాల అధ్యక్షుడు నీరుకొండ వెంకన్న, అతని అనుచరులు సుమారు 250 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. స్థానిక ఎమ్మెల్యే జగ్గిరెడ్డి బూటకపు హామీలతో బెదిరింపులతో వైసీపీ కండువా కప్పారని, వాస్తవానికి సమ్మతించి చేరింది కాదని బుడగ జంగాలు అన్నారు. సత్యానందరావు నాయకత్వంలోనే పని చేస్తామని, అతన్ని గెలిపించే వరకు విశ్రమించమని తెలియజేశారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ అమాయకపు బుడగ జంగాల సోదరులను భయభ్రాంతులకు గురిచేసే బలవంతంగా వైసీపీ కండువ కప్పిన వారికి తెలుగుదేశం పార్టీ అభిమానం మనసులోనే ఉందని అన్నారు. పార్టీలో చేరిన అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతానని సత్యానందరావు అన్నారు.
కాలవతల ఉన్న గాడించి మా బుడగా జంగాలనే విషయంలో ఎప్పుడైనా ఎవరైనా కలగ చేసుకోకుండా మన ఇందుకూరి విశ్వనాథరాజు గారు కలగ చేసుకొని ఇక్కడ 3 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయినప్పటికైనా ఇక్కడ స్థలాలు రప్పించి బండారు సత్యానంద గారు మనకి ఇక్కడ స్థలాలు ఇచ్చారు. ఈ స్థలాలు ఇచ్చిన దాని మీద మనం అవతల నుంచి ఇవతలకు వచ్చి ఇక్కడ పాకలో పందుల్లో వేసుకొని మనం కట్టుకొని నివారిస్తున్నాం. ఇక్కడ జరిగిన ప్రతి ఒక్కటి కూడా మనకే సిమెంట్ రోడ్లు కానీ, కరెంటు కానీ, ఒక వాటర్ పైపులు కానీ అన్నీ జరిగినంత తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. ఏ పార్టీలో కూడా జరగలేదు, ఏ పార్టీలో కూడా జరగలేదు, తెలుగుదేశం పార్టీలోనే జరిగింది మనకన్నీ. ఈ లోపట్లో గొబ్బర్ సింగ్ గారు ఈ లోపట్లో రాత్రి మాట్లాడింది కూడా 3 స్తంభాలు వేసారటు వైఎస్ఆర్ వాడు, తర్వాత కంకర రోడ్డు పోసారు, అంతకు మించి ఇంకేమీ లేదు ఆ పేటలో, ఇంకేమీ లేదు. రాత్రి ఉన్న విషయం కూడా మా ఉన్నోళ్ళు చెప్పేశారు. ఏమని అక్కడ 50,000 ఇచ్చారని, ఇక్కడ 2 లక్షలు వస్తాయని అక్కడ కూడా చెప్పేశారు. నిజం అబద్ధం అండి, చెప్పేశారు. తర్వాత కమిటీలు చూపించాం, పునాదేసింది, అది రెడీ చేస్తన్నారు. ఇంక ఏం కావాలన్నా ఏం చెయ్యాలన్నా మన బండారు సత్యానందం గారు, సుబ్బరాజు గారు, గొబ్బర్ సింగ్ గారు మనకి ఏం కావాలన్నా అక్కడికి వెళ్ళి అడిగే బాధ్యత మనదే, వారు చేసే బాధ్యత వారిది, వారు చేసే బాధ్యత వారిది. అందుచేత దేనికైనా ఎప్పుడైనా మనం వేసేది మాత్రం సైకిల్కే, సైకిల్కే. ఎవరికి తగ్గవలసిన పని లేదు, ఎవరికి తగ్గవలసిన పని లేదు, ఊళ్ళో ఎవరికి వంగవలసిన పని లేదు. ఎవరు బెదిరించినా ఏం చేసినా మనకు వచ్చిన భయమే లేదు.
అది చూడండి అమ్మ, అందరూ కెమెరా చూడండి. అలాగా అందరూ తీసుకుంటూ వెళ్తున్నారు, మీరు అందరూ చూడండి, అటు పక్క చూడండి, వాళ్ళు తీస్తున్నారు, అందరూ అటు చూడండి అమ్మా. పెద్ద ఎత్తున మరి ఈనాడు ఇక్కడ అందరూ మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా పార్టీలో చేరడానికి రావడం చాలా శుభ పరిణామం. అలాగే భీమసేన్ గారు కూడా ఈనాడు పార్టీలో చేరడం చాలా అభినందనీయం. ఒక మంచి కార్యక్రమాన్ని ఈనాడు అందరూ ఫోటో చూడండి అమ్మా, అలా చూస్తున్న లైటింగ్ లో చూడండి, అలాగా ఆ కెమెరా చూస్తే
అందరూ కూడా అందరూ కూడా తమ సీట్లో కూర్చోండి. వెనకాల మీడియా ముందు రండి. యువత అంతా కూడా ముందుకు వచ్చి సత్యానంద జెండా కట్టించాలని కోరుతున్నాను. ముందుకు మహిళలంతా కూడా ఒక 5 నిమిషాలు.
హలో గారు, ప్రభుత్వం వర్ధిల్లాలి. హలో, ఇప్పుడు మా పేటలో జరిగినవి కూడా మా ఊరు పెద్దన్నట్టు తెలుగుదేశం ప్రభుత్వం అన్ని మాకు కుళాయిలు, రోడ్లు అన్నీ తెలుగుదేశం ప్రభుత్వం పని అండి. తర్వాత జగ్గిరెడ్డి గారు వచ్చారు, 10 సంవత్సరాలు చేశారు. ఆయన హయాంలో కూడా మాకు జరిగిందేమీ లేదు. మీరు ఏదైనా బాధపడవచ్చు, అక్కడ మనం వెళ్ళాం చేసాం ఆ పార్టీ వెళ్ళిపోయి అనుకోవచ్చు. మేము ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వస్తామండి. ఇప్పుడు పిలిచినట్టు వాళ్ళు రమ్మంటే వెళ్ళక తప్పదు.
దోసేశారు. ఇప్పుడు ఆ డబ్బులతోటి ప్రజల్లో ఏమారుతాం, మాయ మాటలు చెప్పేసి మళ్ళీ పాపం గడుపుకుని రేపు ఎన్నికలు కట్టెక్కిన తర్వాత మళ్ళా ఏరు దాటిన తర్వాత తప్పే ఏదో వాడుకోవడానికి మళ్ళీ మాయ మాటలు మా పెట్టి మాటలు చేస్తున్నారు. ప్రజలంతా ఎన్టీ రామారావు అనుకో, ప్రజలంటే అమాయకులు అనుకుంటున్నారా లేదా గొర్రెలు అనుకుంటున్నారని మాట్లాడేవాడు ఆ రోజు ఆ కాలంలో. అమాయక గొర్రెలు అనుకుంటున్న ప్రజలు అంటే ఏమనుకుంటున్నారండి? ఇప్పుడు కూడా ఇంకా ఇలా ఆ రకంగా చేద్దాం అనుకుంటే అది మోసపూరితం. ఇలాంటి చర్యల్ని ఖండిస్తూ మరి ఎంతో అభిమానంతో ఇందాక చెప్పినట్టు మీరు తెలుగుదేశం పార్టీ పెట్టారు, మిమ్మల్ని ఎంత పెట్టినా వాళ్ళు కొనలేరు, ఎవరో కొనలేరు, ఎవరు మీరు అమ్ముడుపోయే వస్తువులు కాదు. కొనేసుకుందామంటే మీరు అమ్ముడుపోయేవాళ్ళు కాదు, అది అందరికీ తెలుసు. మీ మనసు ఏంటో మా సైకిల్ గుర్తుకు వెళ్తా తప్ప చెయ్యి మళ్ళీ వేరే గుర్తుకు వెళ్ళదు, అందులో అనుమానం లేదు. అది మా అందరికి కూడా తెలుసు, ఆ నమ్మకం కూడా మాకుంది. మీకు న్యాయం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. మరి మీ అందరికి కూడా ఈనాడు చక్కగా ఇక్కడ పిలిచి మళ్ళీ మళ్ళీ మమ్మల్ని అందరినీ మీ సమక్షంలో ఈ యొక్క అండదండలు, అభిమానం, ప్రేమ చూపిస్తున్నందుకు. ఇంకెంత 3 నెలలు అయిపోయింది, కానీ మొన్న అయిపోయింది, అది సినిమా అయిపోయింది. ఇంకా 3 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మనం అనుకున్న కార్యక్రమాలు ఇక్కడ సమస్యలు నేను మొన్న ఇంటింటికి తిరిగినప్పుడే చెప్పారు, ఆడవాళ్ళందరూ చెప్పారు, కల్లారా నేను చూశాను. డ్రైనేజ్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా ఒక ఫంక్షన్ హాల్, కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్లో ఫంక్షన్ హాల్ ఒకటి మంచి రెండు స్థలాలు, అక్కడ ట్యాంక్ ఒకటి ఇక్కడ ఒకటి చూపించారు. మరి ఇక్కడ గవర్నమెంట్ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ ఖజానా ఖాళీ చేసాడు కాబట్టి కొంత ఒక 6 నెలలు పడుతుంది, ఒక సంవత్సరం పడుతుంది. ఈ సంవత్సరం లోపల గవర్నమెంట్ గెలిచిన వెంటనే మళ్ళీ మాయ మాటలు చెప్పేసి మన్నాడు చేసేస్తాను, 3 రోజులు చేసేస్తాను నేను చెప్పను. కానీ సరైన సమయం చూసి నేను ఒక సంవత్సరం లోపులో మరి యొక్క ఫంక్షన్ హాల్, మంచిగా ఫంక్షన్ హాల్ మీకు ఉండేలాగా, అందరికి ఉపయోగపడేలాగా, అదే డ్రైన్స్ పని కూడా అతి తొందరలో, ఎందుకంటే ఒక మోడల్ కాలనీగా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బిడ్డలు మీరు, మీకు న్యాయం చేసిన బాధ్యత మా మీద ఉంది. ఒక మోడల్ కాలనీగా మన బుడగ జంగాల కాలనీ తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను. నాకు అండగా దేవసేన గారు, లేదా మా సుబ్బరాజు గారు, బుజ్జి గారు, గబ్బర్ సింగ్ గారు అందరూ ఉంటారు. మా మీద నమ్మకం పెట్టండి, మాకు వదిలేయండి, మేమేం మోసం చెయ్యం, మీ పనులు నేను చేసి పెడతాను. అది ఆ బాధ్యత మాకు వదిలేయండి. మీరు వచ్చి అడగకుండానే మేము గుర్తెట్టుకుని మీ ఊరు వస్తే ముందు నాకు గుర్తొచ్చింది మీరే గుర్తొస్తారు. ఆ పని పూర్తి చేసేలా నేను నా బాధ్యత అంతా మేమందరం తీసుకుంటాం, నేను తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా మీ ఆశీస్సులు ఇవ్వండి. ఇంకా రాష్ట్రం ఎలా ఉందో చూస్తున్నాం. ఇలాంటి ముఖ్యమంత్రి వస్తాడు, రాష్ట్రం ఎలా అయిపోద్దని ఎవరు అనుకోలేదు. చాలా మంది మహానుభావులు ఇప్పుడు ఆ తండ్రి చేశాడు, మనం తప్పే ఉండలేదు. ఆయన 4 పథకాలు ఇచ్చాడు, ఇప్పటికీ చెప్పుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి అయితే 4 పథకాలు ఇచ్చాడు, బాగా చేశాడండి. మనకి అపోజిషన్ పార్టీ అయినా మనం గౌరవించుకుంటాం, మంచి చేసిన చెప్పుకుంటాం. అలాగే ఇప్పుడు ఎన్టీ రామారావు చెప్పుకుంటాం, చంద్రబాబు నాయుడు చెప్పుకుంటాం, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారిని చెప్పుకుంటాం. కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం ఈ రకంగా ఇంత విధ్వంసం రాష్ట్రం.